హాయ్ అండి అందరూ అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను అమ్మవారి దయ వల్ల. మీరు కూడా బాగున్నారు కదా? అయితే ఈ రోజు ఒక మంచి చిట్కా చెప్పడానికి వచ్చానండి. నాకైతే అది బాగా పనిచేసింది. అలాగే అది మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు కూడా అది పనిచేసినట్టయితే ప్లీజ్ ఎవరితో ఎవరికైనా అది షేర్ చేయండి, ఎందుకంటే అది ఉపయోగపడిందే. అదేంటంటే మనం సైనస్ ప్రాబ్లం వల్ల లేదంటే జలుబు వల్ల చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం మనందరం. ఏంటంటే సైనస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ముఖ్యంగా ఇదంతా బాగా పెయిన్ గా ఉంటుంది. ఇలా బరువు ఉంచేటప్పటికి ఇదంతా బరువుగా అనిపిస్తుంది. నేను ఆల్రెడీ ఫేస్ చేశాను, నేను అదన్నీ ఫేస్ చేసేసి అన్ని దీంట్లో నుంచి వచ్చేస్తున్నాను నేను. అలా బరువు బరువుగా అనిపిస్తుంటది. ఆ బాధ పడిన వాళ్ళకే తప్పితే అది చెప్పినా కూడా ఎవరికి అర్థం కాదు, అంత ఘోరంగా ఉంటది సైనస్ ప్రాబ్లం. రెండోది జలుబు చేసినప్పుడు కూడా అలాగే ఉంటుంటది. జలుబు చేసినప్పుడు కూడా ముక్కు పట్టేయటం, రెండోది చాలా ఇబ్బందిగా అనిపించడం ఉంటది. దానికన్నా ఘోరమైనది ఏదైనా ఉందంటే సైనస్ ప్రాబ్లం. ఆ సైనస్ ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ ఇలాగా అదంతా ఇన్ఫెక్షన్ అయిపోయి మాకు బయటికి రాక ఉండక చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటది సైనస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి. అయితే వాళ్ళకు ఒక మంచి చిట్కా అండి. మీకు అలా సైనస్ ప్రాబ్లం వల్ల హెడేక్ వస్తున్నప్పుడు, ఇదంతా బరువుగా అనిపించినప్పుడు, ఇలా తలదించినప్పుడు బరువుగా ఉన్నప్పుడు, అప్పుడు మీరు ఏం చేస్తారంటే ఉప్పు ఉంటది కదండి, కళ్ళుప్పు ఉంటది కదా, కళ్ళుప్పుని చక్కగా వేడి చేసేసుకోండి. వేడి చేసేసిన తర్వాత అదొక క్లాత్లో తీసుకోండి. తీసుకున్న తర్వాత చూడండి, మనకు వాపు వచ్చినప్పుడు, మనకి ఎక్కడైనా దెబ్బ తగిలి వాపు వచ్చినప్పుడు మనం ఉప్పు కాపడం పెడతాయి, వెంటనే మనకి రిలీఫ్ వస్తుంది కదా. అలాగే సేమ్ ఉప్పు కాపడం పెట్టేసుకున్న తర్వాత ఆవిరి ఫస్ట్ పెట్టేసిన తర్వాత అప్పుడు ఆ ఉప్పు కాపడం పెట్టుకున్న క్లాత్ లో వేసుకొని మీకు తగినంత వేడి, మీరు ఎంతవరకు పెట్టుకోగలరో అంత వేడి అలాగ మీకు పెయిన్ ఉన్న దగ్గర, బరువు అనిపించిన దగ్గర చక్కగా ఇలా కళ్ళ దగ్గర ఇలాగా పెట్టుకుంటూ ఉండండి. ఆ వేడి ఆ వేడిని ఇలాగ పెడుతూ ఉండండి. పెడుతూ ఉంటే మీకు ఎంత వరకు మీరు ఎలా పెట్టుకోగలరో అలాగ దాన్ని ప్రెస్ చేస్తూ పెడుతూ ఉంటేనే మీకు కాసేపటిగా మీకు రిలీఫ్ తెలుస్తుంది. చక్కగా నొప్పి తగ్గుతుంది. మీకు బరువు అంతా నొప్పి తగ్గినట్టు అనిపించి ఈ నొప్పి కూడా తగ్గుతుంది, తగ్గుతూ ఉంటుంది. మనం ఎన్ని మాత్రలు వేసినా రాని రిలీఫ్ ఇది చేయడం వల్ల మంచి రిలీఫ్ వస్తుంది. ఎందుకంటే ఇక్కడ స్టక్ అయిపోయిందంతా ఈ వేడి మనం పెడుతూ ఉండటం వల్ల అది కరుగుతూ ఉంటది. కొంచెం కదలిక వచ్చి మనకి రిలీఫ్ వస్తుంది అనమాట. ఇది నేను ట్రై చేశాను, అందుకే మీతో కూడా నేను షేర్ చేసుకుంటున్నాను. మనకి ఆ నొప్పి, విపరీతమైన జలుబు వల్ల నొప్పి వచ్చిన, సైనస్ ప్రాబ్లం వల్ల కూడా మాకు మన మనకి బరువుగా అనిపించినా సరే అందులోంచి బాగా రిలీఫ్ ఇస్తుంది. ఇది నేను చేశాను కాబట్టి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు కూడా ఎప్పుడైనా ఎటువంటి ఇబ్బంది వచ్చినప్పుడు ముందు ఆవిరి పట్టేసేయండి. చక్కగా ఆవిరి పట్టేసిన తర్వాత ఏదైనా అందులో వేసేసుకుని ఆవిరి పట్టేసండి. ఆవిరి పట్టిన తర్వాత ఆవిరికి ఇంకా మంచిది ఏదైనా ఉందంటే విక్స్ వేసుకోండి. సైనస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఆవిరి పడుతున్నప్పుడు విక్స్ వేసుకుంటే చాలా బాగా రిలీఫ్ ఇస్తుంది. విక్స్ వేసి ఆవిరి పెట్టేసిన తర్వాత ఈ ఉప్పు వేడి చేసుకుని చక్కగా ఇలాగా వేడితే మనకి ఎంత వేడి పెట్టుకోగలరో అంత వేడి పెట్టుకుని ఇక్కడ చేస్తే ఇక్కడ స్టక్ అయిపోయినదంతా కూడా కరగడం ప్రారంభించి మనకు బరువుగా ఉన్న ఫేస్ అంతా మొహం అంతా కూడా రిలీఫ్ అనిపిస్తుంది, మంచి నిద్ర పడుతుంది. ఒకసారి మీకు ఎప్పుడైనా ఇబ్బంది వచ్చినప్పుడు ట్రై చేయండి. మీకు రిలీఫ్ అనిపించి మీకు బాగుంది అంటే మీ ఫ్రెండ్స్ కూడా చెప్పండి. ఎందుకంటే ఎవరైనా సరే ఆ బాధల నుంచి బయటకు వస్తే చాలా హ్యాపీ అనిపిస్తూ ఉంటుంది. ఈ పని ఎవరికైనా సరే మనం మనమేమి కొనేసి ఇవ్వటం లేదు కదా, ఉచితంగా చెప్పేదే కాబట్టి మీరు చేసిన తర్వాత మీకు అది బాగుందంటే మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. ఓకేనా అండి? Bye, thank you.